tamato pudina pachadi టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నోరు బాగాలేనప్పుడు ఈ విధంగా పచ్చడి అయితే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పది పచ్చిమిరపకాయలు మగ్గించుకున్న తర్వాత కట్ చేసుకున్న మూడు టమాటా పండ్లు, కాస్త చింతపండు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. కాస్త టమాటా మగ్గిన తర్వాత రెండు గుప్పెళ్ళ పుదీనా, కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ అయితే ఆపేయాలి. చల్లారాక పల్లీలు వేసుకొని అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటో, పుదీనా కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకొని పచ్చడి రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ వెలిగించి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపు వేగాక పచ్చడిలో వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.